నమస్తే, welcome to prime news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. అసెంబ్లీలో ఆడబిడ్డలను అవమానిస్తారా? అన్ఫిట్ సీఎం క్షమాపణ చెప్పాల్సిందే అంటూ కేటీఆర్ ఫైర్. కార్యదర్శి హర్షవర్ధినిపై ఎస్పీ గంగాధర్రావుకు ఫిర్యాదు. సర్పంచ్ శిరీషపై చేసిన దాడిని ఖండిస్తున్న సర్పంచుల సంఘం. తహసీల్దార్ కార్యాలయం స్పందించలేదు అనే మాట రావద్దు, ప్రజల సమస్యలు పరిష్కరించేలా చర్యలు చేపట్టాలన్న ముజమ్మిల్ ఖాన్. అంతరాష్ట్ర దొంగలను పట్టుకున్న మట్టెవాడ పోలీస్ బృందం, నిందితుల వద్ద నుంచి 2 కార్లు స్వాధీనం. బంజారా కాలనీలో మంగళవారం మృతి చెందిన దివ్య బంధువులు బంజారా కాలనీలో మంగళవారం మృతి చెందిన దివ్య బంధువులు హయాత్ నగర్ పోలీస్ స్టేషన్ ఎదుట జాతీయ రహదారిపై ఆందోళనకు దిగారు. భర్త శివ, అత్త, కుటుంబ సభ్యులు హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. దీంతో హయాత్ నగర్ సిఐ బాధితులకు న్యాయం చేస్తామని చెప్పడంతో ఆందోళనను విరమించారు.
సుజాత వాళ్ళ తండ్రి ఇచ్చిన పిటిషన్ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తులో భాగంగా ఈరోజు అమ్మాయి వాళ్ళు మేము ఇచ్చిన కట్న కానుకలు మా అమ్మకి ఇవ్వాలని అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులని వాళ్ళని మాట్లాడదామని అంటే వాళ్ళని పోలీస్ స్టేషన్లో ఉంచడం జరిగింది. వాళ్ళని పిలిపించి మాట్లాడేయాలని అంటే డైరెక్ట్ కోపతాపాల మీద ఉంటారు కాబట్టి వాళ్ళని పోయి డైరెక్ట్ కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళని బయట నుంచి పోలీస్ స్టేషన్లో పోకుండా అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు మాకు న్యాయం జరగాలని బాధితులు పోలీస్ స్టేషన్ ముందర చాలాసేపు ధర్నా చేయడం జరిగింది. దాంతో వాళ్ళ పెద్ద మనుషులు వచ్చి మాట్లాడుకొని అమ్మాయికి ఏమైతే ఇచ్చారో వాళ్ళు పెద్ద మనుషులు మాట్లాడుకొని ఇష్యూ క్లియర్ అయింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాము.
అంటే పోలీసు వాళ్ళ మీద ఏమైనా దాడులు చేశారా?
పోలీస్ స్టేషన్ మీద కానీ పోలీసు వాళ్ళ మీద కానీ దాడి కానీ గాయాలు కానీ ఎటువంటిది ఏం లేదు.
గాయాలయ్యాయి?
అంటే చిన్న చిన్న గాయాలు అయినట్టు అవన్నీ కనిపిస్తున్నాయి కదా సార్, అవన్నీ నేమ్ ప్లేట్ అవన్నీ ఊడిపోయినాయి కదా, ఎవరు తోస్తే ఊడిపోయినాయి అవన్నీ?
ప్రజలు వాళ్ళందరూ లోపలికి వచ్చే క్రమంలో వాళ్ళు అడ్డుకోవడం జరిగినప్పుడు నేమ్ ప్లేట్ ఊడిపోవడం జరుగుతుంది, గాజులు పలిపోయి గీరుకోవడం అనేది న్యాచురల్గా జరుగుతూ ఉంటుంది. గుంపులో తోపులాటలు అసలు జరుగుతుంటాయి. ఎవరు ఎవరి మీద దాడి చేయలే, ఎటువంటి సంఘటన జరగలేదు.
ఓకే.
ఖమ్మం రోటరీ నగర్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆకస్మికంగా తనిఖీలు చేశారు. మధ్యాహ్న భోజనం నాణ్యత, ఆహార పదార్థాలను పరిశీలించారు. విద్యార్థులతో ఆయన ముచ్చటిస్తూ భోజనాన్ని ప్రతిరోజు నిర్దేశించిన మెనూ ప్రకారంగా అందిస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకున్నారు. పిల్లలకు ఇస్తున్న నిత్యావసర వస్తువులపై జాగ్రత్తలు తీసుకోవాలని ఉపాధ్యాయులకు కలెక్టర్ సూచించారు. రెవెన్యూ సంబంధ సమస్యలు త్వరితగతిన పరిష్కరించాలని ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. రెవెన్యూ అధికారులతో ధరణి, ప్రజావాణి, ధృవీకరణలు, ప్రభుత్వ భూముల పరిరక్షణ తదితర అంశాలపై కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ప్రజల సమస్యలు మండల స్థాయిలోనే పరిష్కారమయ్యేలా చర్యలు చేపట్టాలని, మండలంలోని అన్ని కేటగిరీలకు చట్టాలపై అవగాహన కలిగేలా శిక్షణ కార్యక్రమాలు చేపట్టాలని ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. తహసీల్దార్ కార్యాలయం స్పందించలేదు అనే మాట రావద్దని హెచ్చరించారు. మెదక్ జిల్లా ర్యాలమడుగు గ్రామంలో రైతులతో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సమావేశం నిర్వహించారు. అర్హత కలిగిన రైతులందరికీ రుణమాఫీ జరుగుతుందని కలెక్టర్ భరోసా ఇచ్చారు. సాంకేతిక ఇతర కారణాల వల్ల రుణమాఫీ జరగాలని రైతులు స్థానిక అధికారులను కలిసి ఫిర్యాదు చేయాలని సూచించారు. కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రీవెన్స్లో సంప్రదించి సమస్యను పరిష్కరించుకోవాలని తెలిపారు.
మీ పాస్బుక్ నంబర్ కొడితే మీకు 3 ఎకరాలు నిజంగా ఉందా లేదా ఆయన కనిపిస్తుంది. అక్కడ కనిపించినాక ఏం చేస్తారంటే ఆయన లోన్ ఇచ్చినాక దాని మీద మార్క్ చేస్తారు, ఈయనకి మా బ్యాంక్లో లోన్ ఇచ్చినామని.
అట్లా చేసి
చెప్పేది అది ప్రొసీజర్. అప్పుడు ఏమవుతుంది, మీకు పాస్బుక్ ఇచ్చేయాలి. ఇచ్చేసినాక మీరు ఏం చేస్తారు, ఆ పాస్బుక్ పట్టుకొని వేరే బ్యాంకుకి పోతారు, లోన్ తీసుకుంటారు. వేరే బ్యాంక్ మేనేజర్ కూడా ఏం చేస్తాడు, మాట్లాడుతూ ఈయన బ్రాంచ్ మేనేజర్కి సరిగ్గా చెప్పాడు, కమ్యూనికేషన్ సరిగ్గా పోదని మేనేజర్లతోనే మాట్లాడి వాళ్ళు క్లియర్గా చెప్పిన స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ఎంత ఉందో అంత ఇవ్వాల్సిందే కంపల్సరీ. మన వాళ్ళు కూడా అంత కరెక్ట్ కూడా పడతారు. రెన్యువల్స్ కానీ అవన్నీ కూడా మన దగ్గర ఏమంత బకాయిలు కూడా ఏమంత లేవు, ప్రాపర్గానే చేయాలని చెప్పిన వాళ్ళు కూడా చేస్తూనే ఉన్నారు,
ఉన్నాయి సార్. 1 ఇయర్ లేపటినే కట్టేస్తాం సార్ మా ర్యాలమడుగు గ్రామస్తులు.
చేస్తారు. 52,000 ఇస్తారు కంపల్సరీ. సో 2 ఎకరాలు ఉన్నాయంటే 52,000 ఇంటూ 2 1,04,000 ఇవ్వాలి. ఒకటే ఎకరం ఉందంటే 52,000 ఇవ్వాలి. సో దాని ప్రకారంగానే ఇస్తారు. కానీ మీకు పాత లోన్ అకౌంట్తోని, సో పాతది మీకు 1,00,000 రూపాయలు మాఫీ కాబట్టి ఇప్పుడు మీకు 3 ఎకరాలు ఉన్న లక్షనే ఇస్తానని లేదు. సో మీకు ఇప్పుడు కొత్తగా ఇచ్చే లోన్ మాత్రం మీకు ఎన్ని ఎకరాలు మధ్యలో మీరు కొనుక్కొని ఉండొచ్చు, ఇంకో 2 ఎకరాలు కొనుక్కొని ఉండొచ్చు. సో ఇప్పుడు ఇచ్చేది మాత్రం మీ ఎక్స్టెంట్ ఎంత?
మెదక్ జిల్లా పోతిరెడ్డిపల్లి గ్రామంలో కలెక్టర్ రాహుల్ రాజ్ పర్యటించారు. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, గుంతలలో మురికి నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని సూచించారు. సీజనల్ వ్యాధులు పొంచి ఉండే ప్రమాదం ఉన్నందున అధికారులు క్షేత్రస్థాయిలోకి వెళ్లి పరీక్షలు జరిపించాలని ఆదేశించారు. పాడుబడిన బావులను, కూలిపోయే స్థితిలో ఉన్న ఇండ్లను తొలగించాలని రాహుల్ రాజ్ వెల్లడించారు. వెహికల్ ట్రాన్స్పోర్ట్ పేరుతో దొంగతనాలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగలను మట్టెవాడ పోలీస్ బృందం పట్టుకున్నారు. టెక్నికల్ ఎవిడెన్స్ సహాయంతో ఈ ముఠాను పట్టుకోవడం జరిగిందని ఏసీపీ నందిరామ్ నాయక్ తెలిపారు. ఆగ్రాకు చెందిన A1 నిందితుడైన కృష్ణకాంత్ సక్సేనాను అరెస్టు చేశామని తెలిపారు. అంతేకాకుండా నిందితుడు వద్ద నుంచి నేరం చేయుటకు ఉపయోగించిన 2 కార్లను స్వాధీనం చేసుకున్నామని ఆయన వెల్లడించారు.
ఓకే, మనకు జూన్ 22వ తారీఖున Hunter Road Matwada police station పరిధిలో రాత్రి ఒక ఎలక్ట్రికల్ షాపులో షటర్లను లిఫ్ట్ చేసి ఆ లోపల ఉన్నటువంటి ఎలక్ట్రికల్ వైర్స్, ఫినోలెక్స్ వైర్ దాదాపు ఒక 2 లక్షల విలువ చేసేటువంటి ఆ వైర్ను కొంతమంది గుర్తు తెలియనటువంటి దొంగలు ఒక వెహికల్లో, ఈకో స్పోర్ట్స్ రెడ్ కలర్ వెహికల్లో మరి అందులో పెట్టేసి దొంగతనంగా తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత షటర్ యొక్క యజమాని వచ్చి మట్టెవాడ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే దానిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టడం జరిగింది.
హనుమకొండ జిల్లా ధర్మారం గ్రామంలో కార్డన్ సర్చ్ నిర్వహించారు. కార్డన్ సర్చ్లో భాగంగా 28 టూ వీలర్స్, 3 ఆటోలను సరైన పత్రాలు లేకపోవడంతో 13,100 జరిమానా పోలీసులు విధించారు. 2 బెల్ట్ షాపులలో 4,950 విలువ చేసే మద్యాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. అంతేకాకుండా రోడ్డు ప్రమాదాలపై యువతకు అవగాహన కల్పించారు.
ఖర్చు పెట్టి అయినా నచ్చలేదు. కారణం ఏంటి? హెల్మెట్ ధర ఎంత? హెల్మెట్ ధర ఎంత? 500 రూపాయలు. 500 మంచిది అయితే 1000 రూపాయలు. మరి 1000 రూపాయలా లేకుంటే మీకు ఆయన ఒక ప్రాణం ముఖ్యమా? అంటే ఇవాళ మేము ఇన్ని బండ్లు పట్టుకొని ఇంతమంది రోడ్డు మీద పోతుంటే ఒక్కరు కూడా హెల్మెట్ కనబడట్లేదు. ఏంటి అసలు? ఎవరి కొరకు పని చేస్తున్నారు? మీరు ఎవరి కొరకు జీవిస్తున్నారు? మీరు ఇంటికి ఏడికి వెళ్ళి మీ భార్య పిల్లలకు టాటా చెప్పి బయట పోయి ఇంటి మా నాన్న ఎటు పోతున్నాడు కదా తెలుసా? తెలియదు కదా. మా నాన్న డ్యూటీకి పోయిండో, లేకుంటే చేను కాడికి పోయిండో, లేకుంటే పొలం కాడికి పోయిండో, ఊరికి పోయిండో, సాయంకాలం వస్తాం అనుకుంటా. కానీ రోడ్డు మధ్యలో ఏమైనా జరగని జరిగితే బాధ్యులు ఎవరు? ఎవరు నిందిస్తారు చెప్పండి? అప్పుడు మమ్మల్ని అంటారు, ఈ పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఎవరు చెక్ చేస్తారు, ఎంత నన్ను చెక్ చేస్తారు పోలీసు.
మన జనాభా ఎంత, పరకాల పాపులేషన్ ఎంత, ఉన్న పోలీసులు ఎంత మనకి ఎంత? అదే విధంగా రోడ్లు వైడనింగ్ అవుతున్నాయా? అవుతలేవు కదా. ఇదే రోడ్డు ధర్మారావు రోడ్డు, ఇదే రోడ్డు నువ్వు ఇప్పుడున్న ఇదే రోడ్డు, నేను 5 సంవత్సరాల క్రితం ఉన్న చూసిన రోడ్డు ఇదే రోడ్డు. మరి ఇన్ని వెహికల్స్ చనిపోయిన రోడ్స్ వెడల్పు అవుతున్నాయా? కాబట్టి మనం దానికి ఏం చేయాలి? మనం ప్రికాషన్స్ తీసుకోవాలి. మనం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలంలోని తాతపూడి కపిలేశ్వరపురం ఇసుక ర్యాంపులో అవినీతి అక్రమాలకు నిలయంగా మారాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. పేద ప్రజలకు ఉచితంగా ఇసుకను ఇస్తామన్న కూటమి ప్రభుత్వమే అవినీతికి పాల్పడుతుందని ఆరోపిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో వరదల సమయంలో వినియోగం నిమిత్తం ఆయా ర్యాంపులలో ఇసుక నిల్వలు ఉంచారు. కూటమి ప్రభుత్వం వచ్చిన రెండో రోజే వాటిని రాత్రిపూట అక్రమంగా తరలించే ప్రయత్నం చేశారని ప్రజలు అడ్డుకోవడంతో అక్రమాలు ఆగాయని చెబుతున్నారు. మండపేట నియోజకవర్గ పరిధిలో 18 టన్నుల ఇసుక ధర సుమారుగా 20,000 ఉందని గ్రామస్తులు తెలిపారు.
గ్రామ ఎంపీటీసీని గొల్లపల్లి సోనియా. కపిలేశ్వరంలో ఇసుక ర్యాంపు గురించి మాట్లాడుతున్నాను. ఇసుక ర్యాంపు దాడులు ఎన్నో జరుగుతున్నాయి. ఫ్రీ ఇసుక అని సీఎం గారు, కొత్త సీఎం గారు ఫ్రీ ఇసుక అన్నారు. ఫ్రీ ఇసుక అన్నది ఏమీ జరగట్లేదు అక్కడ. ఇప్పుడు 260 రూపాయలు ఛార్జీ వసూలు చేస్తున్నారు. కథనంగా మళ్ళీ నాయకులు వచ్చి చిన్న బండికి ఏమో 3,000 వసూలు చేస్తున్నారు. పెద్ద బండికి ఏమో 6,000 వసూలు చేస్తున్నారు. అది తరుణంగా న్యాయం చేర్చాలని కోరుచున్నాను. ఇసుక ర్యాంపులోని జరిగిన దారులు ఈ చిన్న బండికి 3,000 చిల్లరగా పైగా వసూలు చేస్తున్నారు. పెద్ద బండికి ఏమో 6,000 చిల్లర వసూలు చేస్తున్నారు. అధికారులందరినీ తక్షణంగానే అవి ధరలను తగ్గించి పేద ప్రజలకి ఇసుక ఫ్రీగా అందించాలని కలెక్టర్ గారికి.
కృష్ణా జిల్లా గన్నవరం మండలం తెంపల్లి గ్రామంలో కార్యదర్శి హర్షవర్ధినిపై సర్పంచుల సంఘం రాష్ట్ర నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గత నెల 29న విధులు సక్రమంగా నిర్వహించడం లేదని హర్షవర్ధిని ప్రశ్నించినందుకు సర్పంచ్ శిరీషను అవమానపరిచేలా మాట్లాడడంతో పాటు భర్తతో కలిసి చెప్పులతో దాడి చేశారని తెలిపారు. అయితే ఫిర్యాదు చేసి రోజులు గడుస్తున్నా హర్షవర్ధినిపై చర్యలు తీసుకోకపోవడంతో జిల్లా ఎస్పీ గంగాధర్రావుకు ఫిర్యాదు చేశారు. దీనికి ఆయన స్పందిస్తూ 2 రోజుల్లో నిందితులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
నా పేరు చిలకలపూడి పాపారావు. నేను ఆంధ్రప్రదేశ్ సర్పంచ్ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. గన్నవరం మండలం తెంపల్లి గ్రామ సర్పంచ్ కొలుసు శిరీష గారి మీద మరి 29వ తారీఖుని దాడి జరిగిన విషయం నాకు మరి సోదరు మరి చెప్పడం జరిగింది. ఒక సర్పంచి విధి నిర్వహణలో ప్రతి ఒక్క సచివాలయం సిబ్బంది అందరి మీద కూడా గ్రామాన్ని బాగు చేయడం కోసం అనేక చేస్తూ ఉంటారు, అందరితో కూడా విధులు చేయిస్తూ ఉంటారు. ఆ క్రమంలో భాగంగానే గ్రేడ్ సెక్రటరీని సర్పంచ్ విధి నిర్వహణలో అలసత్వంగా ఉంటున్నారు, మీరు ఇది కరెక్ట్ అని చెప్పి మరి చెప్పడం జరిగింది. మరి ఇదే విషయం ఏదైనా ఉంటే ఆ ఉన్నతాధికారులు ఫిర్యాదు చేసుకోవాలి, కానీ వాళ్ళ హస్బెండ్కి చెప్పి మరి ఈ సర్పంచ్ మీద దాడి చేయడం అనేది చాలా మేము ఖండిస్తా ఉన్నాం. మరి ఆ చిదంబరం కుమార్ గారిని వెంటనే అరెస్ట్ చేయాలని మేము ఈరోజు ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. మరి ఇప్పుడు సంఘటన జరిగి ఒక 3 డేస్ అయినా కూడా ఇప్పటి వరకు కూడా ఆ చిదంబరం కుమార్ గారిని అరెస్ట్ చేయలేదు కాబట్టి ఎస్పీ గారిని కలిసాం. ఎస్పీ గారు కూడా మేము విచారించి తగిన న్యాయం చేస్తామని చెప్పి కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము చూస్తాం, 2 డేస్లో మా సర్పంచ్ గారికి న్యాయం జరగకపోతే, ఆ చిదంబరం కుమార్ గారిని అరెస్ట్ చేయకపోతే మాత్రం మేము రాష్ట్రంలో సర్పంచుల సంఘం తరపున రాష్ట్ర సర్పంచ్ అందరూ కూడా మరి రోడ్ల మీదకి వచ్చి మరి మేము ఉద్యమంగా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. పోలీసు వారు మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
మాది కృష్ణా జిల్లా గన్నవరం మండలం తెంపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్. నా పేరు కొలుసు శిరీష. నేను 29వ తారీఖు పంచాయతీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. 1:30కి వెళ్తే గ్రేడ్ 5 సరిగ్గా విధులు నిర్వహించట్లేదని చెప్పి నేను ఆవిడని క్వశ్చన్ చేయడం జరిగింది. క్వశ్చన్ చేస్తే ఆవిడ నాకు కుదిరినప్పుడు వస్తాను, కుదిరినప్పుడు వెళ్తాను, మీరెవరు అడగడానికి అని చెప్పి నాతో ర్యాష్గా సమాధానం చెప్పారు. నేను వెంటనే ఎండిఓ గారికి కాల్ చేసి ఇలా గ్రేడ్ 5 ఇర్రెగ్యులర్గా సమాధానం చెప్తున్నారని కంప్లైంట్ చేస్తే ఆయన వెంటనే స్పందించి మీటింగ్ పెట్టి నేను కనుక్కుంటానమ్మా అని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది. ఇలా అయిపోయిన తర్వాత ఆవిడ ఇంటికి వెళ్ళి వాళ్ళ హస్బెండ్కి చెప్పి నాకు కాల్ చేయించారు. అతను కాల్ చేసి, నువ్వెవరు సర్పంచ్వి అయితే మా ఆవిడని క్వశ్చన్ చేస్తావా, నువ్వు నా ముందు ఎంత అని చెప్పి నన్ను బూతులు తిట్టి అసభ్యకరంగా మాట్లాడి, రావే నేను ఇంటికాడే ఉన్నాను తేల్చుకుందాం అని చెప్పి నాతో అసభ్యంగా మాట్లాడాడు. నేను ఇంటికి వెళ్తే ఏంటి ఇలా మాట్లాడావని చెప్పి నేను క్వశ్చన్ చేస్తే నువ్వెవరే నన్ను అడగడానికి అని చెప్పి నన్ను చెప్పు తీసుకుని కొట్టడం జరిగింది. ఈ లోపు మా బంధువులు, మా స్నేహితులు వీళ్ళందరూ రావడంతో అక్కడ పెద్ద ఇష్యూ జరిగింది. అతను నన్ను బూతులు మాట్లాడి చాలా విధిగా మాట్లాడడం జరిగింది. నేను వెంటనే ఆత్కూరు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత డిఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. డిఎస్పీ గారు తెంపల్లి వచ్చి ఎంక్వైరీ చేస్తే వాళ్ళదే తప్పని కూడా చెప్పడం జరిగింది. తర్వాత నాకు న్యాయం జరగలేదని చెప్పి ఈ రోజు నేను ఎస్పీ గారి ఆఫీస్కి రావడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి, అమ్మ నేను ఏం జరిగిందో తెలుసుకుని ఎంక్వైరీ చేయించి మీకు న్యాయం జరిగేలాగా నేను చేస్తానని చెప్పి నాకు హామీ ఇచ్చారు. ఎస్పీ గారికి నా ధన్యవాదాలు.
నా పేరు చిలకలపూడి పాపారావు, నేను ఆంధ్రప్రదేశ్ సర్పంచుల సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను.
ఉప్పల్లోని చిలకనగర్, కుమ్మరిబస్తీ తదితర ప్రాంతాలలో ACP Chakrapani, CI Election Reddy cycle patrolling నిర్వహించారు. అంతేకాకుండా చిలకనగర్ చౌరస్తాలో విద్యార్థులకు, ప్రయాణికులకు డ్రగ్స్, దొంగతనాలు తదితర నేరాలపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు ఆదేశాల మేరకు ప్రతిరోజు ఈ సైకిల్ పెట్రోలింగ్ కొనసాగుతుందని ఏసీపీ చక్రపాణి తెలిపారు. ఇవి bulletin updates. Keep watching Prime News.